నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తొలిసారి Congress గెలుచుకుంది. ఆ పార్టీ బలపరిచిన తీన్మార్ మల్లన్న విక్టరీ కొట్టారు. బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఓట్ల లెక్కింపు సుదీర్ఘంగా శుక్రవారం అర్ధరాత్రి వరకు కొనసాగింది. అత్యధిక ఓట్లు సాధించిన తీన్మార్ మల్లన్నను విజేతగా ప్రకటించారు రిటర్నింగ్ అధికారి. BRS అభ్యర్థి రాకేష్ రెడ్డి పైన మల్లన్న విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి ప్రేమేంద్ర కుమార్, స్వతంత్ర అభ్యర్థి అశోక్ కుమార్ ప్రాధాన్యత ఓట్లు తక్కువగా రావడంతో ఎలిమినేషన్కి గురయ్యారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మొత్తం మూడు లక్షల పదివేల నూట ఎనభై తొమ్మిది ఓట్లు పోల్ కాగా ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఇన్వాలిడ్ ఓట్లు నమోదయ్యాయి. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఎవరికీ మెజార్టీ రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించారు. ఎట్టకేలకు రాకేష్ రెడ్డి ఎలిమినేషన్ కావడంతో మల్లన్న విజేతగా నిలిచారు. మూడు రోజుల పాటు ఉత్కంఠగా సాగిన ఈ ప్రక్రియలో తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు నుంచి ఎలిమినేషన్ ప్రక్రియ వరకు మల్లన్నకు రాకేష్ రెడ్డి గట్టి పోటీ ఇచ్చారు. ఎలిమినేషన్ ప్రక్రియలో రాకేష్ రెడ్డి మల్లన్న కంటే సుమారు నాలుగు వేల వరకు ఓట్లు ఎక్కువ సాధించినా అప్పటికే మొదటి ప్రాధాన్యంలో మల్లన్నకు పద్దెనిమిది వేల పైచిలకు ఆధిక్యం దక్కింది. మల్లన్న గెలుపు ఖరారు కావడంతో Congress శ్రేణులు, ఆయన అనుచరులు నల్గొండలో లెక్కింపు కేంద్రం బయట బాణాసంచా కాల్చి సంతోషం వ్యక్తం చేశారు. తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో పోటీ చేయడం ఇది మూడోసారి. ఒకసారి శాసనసభకు కూడా పోటీ చేశారు. తొలిసారి రెండు వేల పదిహేనులో పట్టభద్రుల ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా, అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో హుజూర్ నగర్ శాసనసభ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై ఒకటి పట్టభద్రుల ఎన్నికలో రెండోసారి పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. తాజాగా ఉప ఎన్నికల్లో అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థిగా రంగంలోకి దిగి విజయం సాధించారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో బరిలో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు నిలిచారు. అధికార Congress అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న, BRS అభ్యర్థిగా ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి పోటీ చేశారు. Congress BRS అభ్యర్థుల మధ్య ప్రధానంగా పోటీ నడిచింది. బీజేపీ అభ్యర్థి మూడో స్థానంలో నిలవగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన అశోక్ కుమార్ నాలుగో స్థానంలో నిలిచారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.